మాన్యువల్ కౌన్సిలింగ్నే జరపాలి. నేడు డీఈఓ ఆఫీస్ ముట్టడి, నాడు విద్యాశాఖ సెక్రటరీ కార్యాలయం ముట్టడిస్తామని ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుర్వ సాంబశివుడు ప్రభుత్వానికి హెచ్చరిక. ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయంలోని విద్యాశాఖ కార్యాలయం ఎస్జీటీలకు మాన్యువల్ కౌన్సిలింగ్ జరపాలని కోరుతూ ఉపాధ్యాయ సంఘాలు డీఈఓ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుర్వ సాంబశివుడు మాట్లాడుతూ ఆన్లైన్ కౌన్సిలింగ్ జరపకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ జరపాలని కోరుతూ డీఈఓ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కురవ సాంబశివుడు మాట్లాడుతూ ఆన్లైన్లో కౌన్సిలింగ్ జరిగితే ఎస్సీ ఎస్టీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, గతంలో విద్యాశాఖ సెక్రటరీ మాన్యువల్లో కౌన్సిలింగ్ చేపడతామని చెప్పారని, నేడు మాట తప్పుతున్నారని ఉపాధ్యాయ జేఏసీ సంఘాల నాయకులు విద్యాశాఖ సెక్రటరీ కార్యాలయం ముట్టడించడం జరుగుతుందని హెచ్చరించారు.
పీటీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఈరోజు జరిగిన డిఓ గారి ఆఫీసు ముట్టడి ఉపాధ్యాయ సంఘాలు ఉపాధ్యాయ ఐక్యత తో అన్ని సంఘాలు కూడా కలిసి ఈరోజు డిఓ గారి ఆఫీసు ముట్టడించడం జరిగింది. కానీ ఇక్కడ డిఓ గారు ఏం చెప్తున్నారంటే, కమిషనర్ కమిషనర్ గారు ఏం చెప్తే అది మేము పాటిస్తామంతే, కావ మీరు రాష్ట్ర నాయకులతో కమిషనర్ కమిషనర్ గారితో మాట్లాడుకోమని చెప్తున్నారు. కాబట్టి దయచేసి విద్యాశాఖ సెక్రటరీ గారు స్పందించి మాకు మాన్యువల్ కౌన్సిలింగే జరపాలి ఎస్జిటిలకు, లేకపోతే మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఆన్లైన్లో ఆన్లైన్ పెట్టుకోవడానికి కూడా టీచర్లకు, ఏదుడు టీచర్లకు ఆ నాలెడ్జ్ లేదు, ఆన్లైన్ నాలెడ్జ్ లేదు. కాబట్టి మీరు దయచేసి మామూలుగా మాన్యువల్ కౌన్సిలింగే జరపాలి మా ఉపాధ్యాయ సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రిజర్వేషన్కు ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఆన్లైన్ కౌన్సిలింగ్ అయితే చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మాన్యువలే పెట్టి వాళ్ళను ఏ కేడర్లకు చదివటాలో ఆ రిజర్వేషన్ ఇచ్చి కూడా మీరందరూ కూడా ఆలోచన చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టాలని కూడా మీ అందరికీ కోరుతున్నాను. ప్రజెంట్ విద్యాశాఖ సెక్రటరీ గారు ఇచ్చిన మాట ప్రకారమే మేము ధర్నా చేస్తున్నాం. అప్పుడైతే మాట చెప్పడం జరిగింది, ఇప్పుడు మాట తప్పడం జరుగుతుంది. అలా మాట తప్పితే నెక్స్ట్ విద్యాశాఖ సెక్రటరీ గారి కార్యాలయాన్ని ముట్టడిస్తాం, ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ డిమాండ్ను మీరు ఖచ్చితంగా నెరవేర్చాలని కోరుకుంటున్నాను.